ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. మన మనసులో ఉన్న కోరికల్ని, ఎటువంటి కోరికైనా సరే నెరవేరడానికి త్వరగా ఫలితాన్నిచ్చే అద్భుతమైన రామబాణం లాంటి ఉపాయాన్ని ఈరోజు తెలుసుకుందాం. మనకి చాలామందికి అనుమానాలు ఉంటాయి. ఏ సమస్య అయినా గురువుగారు అంటుంటారు, రకరకాల సమస్యలు మాట్లాడుతూ ఉంటారు. అందరికీ కూడా సమస్య అన్నప్పుడు అన్ని రకాల సమస్యలకి ఉపయోగించుకోవచ్చు అని చెప్పినా మనకి అర్థం కాదు ఒక్కొక్కసారి. కారణం ఏంటంటే మనం అలాంటి కష్టాల్లో ఉంటాం కాబట్టి. ఎటువంటి కష్టంలో ఉన్నా, సమస్యలో ఉన్నా చేయవచ్చు. మచ్చుకు కొన్ని చెప్తాను. మీకు వ్యాపారం బాగోలేదు, మీరు వ్యాపార అభివృద్ధి కోసం చేసుకోవచ్చు. పనుల్లో ఆటంకాలు వస్తున్నాయి, అది వృత్తి వ్యాపారాల్లో కావచ్చు, కాంట్రాక్ట్లో కావచ్చు, అది మీకు వెహికల్ ఉండవచ్చు, ఫుడ్ కోర్టు ఉండవచ్చు, అంటే చిన్న హోటల్ దగ్గర నుంచి చిన్న షాప్ దగ్గర నుంచి పాన్ డబ్బా వరకు కూడా ఏదైనా ఉండవచ్చు. సరిగ్గా గిరాకీ లేదు, మీరు చేయవచ్చు. అలాగే వివాహం కావడం లేదు, వాళ్ళు కూడా చేయవచ్చు. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు, వారు కూడా చేయవచ్చు. అలాగే మీరు శత్రువులు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు, వారు మీకు అనుకూలంగా మారడానికి కూడా ఈ ఉపాయం చేయవచ్చు. మీరు కోరుకున్న వారు మీకు కావాలి, అనుకూలంగా ఉండాలి అనుకుంటున్నారు, ప్రేమించారు, ఆ వ్యక్తులు కూడా మీకు అనుకూలంగా ఉంటారు. దీంట్లో అద్భుతమైన వశీకరణ శక్తి కూడా దాగి ఉంది. కాబట్టి ప్రేమించిన వారు ప్రేమికుల కోసం కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అలాగే భార్యాభర్తలు విడిపోయారు, కలవడానికి కూడా చేయవచ్చు, మాట్లాడడానికి వెళ్తే చేయవచ్చు. అలాగే ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి టైం ఉన్నప్పుడు మాత్రం చేయవద్దు, మిగతా సమయంలో ఎప్పుడైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా చేయవచ్చు, కానీ శనివారం నాడు చేస్తే అత్యద్భుతంగా పనిచేస్తుంది. అలాగే కొన్ని పుణ్యతిథులు ఉంటాయి, ఏకాదశి, పౌర్ణమి, పండగ టైంలోను, ఇలాంటి టైంలో కూడా, అంటే దసరా, దీపావళి, ఎలా ఏదైనా మంచి తిథి ఉన్నప్పుడు చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక్క జాజికాయ, అలాగే రెడ్ కలర్ క్లాత్ కావాలి, ఆవు నెయ్యి, ఆవు పిడక. ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి గురువు గారు అంటే పూజా వస్తువులు అమ్మే షాపుల్లో దొరుకుతుంది ఆవు పిడక, ఆవు నెయ్యి. చిన్న ప్యాకెట్ ఏం తెచ్చుకోండి. అలాగే కాస్త సింధూరం, అలాగే 2 సాంబ్రాణి పుల్లలు, ఇదిగోండి ఆవు పిడక. ఎలా చేయాలో మీకు చూపిస్తాను. అలాగే ఈ ఉపాయం చేస్తే అద్భుతమైన ఫలితాలు రావడం 100కు 100% జరుగుతుంది. పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నించేయండి. ఎందుకంటే తాంత్రిక శక్తుల్ని మనం ఒక విధి విధానంగా ఆహ్వానించినప్పుడు అవి పనిచేస్తాయి. దీంతో మంత్రం కూడా ఉంటుంది, అది కూడా చెప్తాను. స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా విధి విధానంగా చేసి చూపిస్తాను మీకు, జాగ్రత్తగా చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మన విధానం ఎలా చేయాలో చెప్తాను చూడండి. ముందుగా మీరు శనివారం నాడు కానీ అంటే ఏ రోజునైనా చేయవచ్చు, ఈ రోజున ఏం లేదు, కానీ శనివారం రోజున కానీ ఏకాదశి, పౌర్ణమి, పండుగల సమయంలో ఆ తిథులకి అద్భుతమైన శక్తి ఉంటుంది. అప్పుడు శక్తి చాలా అద్భుతంగా ఉన్నప్పుడు చేయడం వల్ల ఫలితాలు చాలా అద్భుతంగా వస్తాయి. ముందుగా మీరు ఈ ఉపాయాన్ని ఉదయం లేదా రాత్రి చేయవచ్చు. ఉదయం చేస్తే మధ్యాహ్నం 12 గంటలు చేయాలి, మధ్యాహ్నం 12 గంటలు. అదే రాత్రి సమయంలో చేస్తే రాత్రి 12 గంటల సమయంలో చేయాలి. మీకు ఏ టైంలో వీలైతే ఆ టైంలో చేయండి. మధ్యాహ్నం 12, రాత్రి 12 ఆ సమయంలో మాత్రమే చేయాలి. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఇలా రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి, కొత్తది తీసుకొని దాని మీద ఇలా ఆంజనేయ స్వామి బొమ్మని చిన్న పటాన్ని మీ ఇంట్లో ఉన్నదని పెట్టుకోండి, ఫోటో పెట్టండి. తర్వాత ఆవు నెయ్యితో కానీ ఆవ నూనెతో కానీ, ఆవు నెయ్యి వేరు ఆవ నూనె వేరు. ఆవాలతో చేసిన నూనె ఉంటుంది, అది ఆవ నూనె. ఆవు నెయ్యి అంటే మనం రోజు దీపారాధనకి వాడేది, ఆహారానికి వాడేది, పూజలకు వాడుతుంటాం కదా, ఇలాంటిది. దాంతో మీరు స్వామివారి ముందు దీపారాధన చేయండి. దీపారాధన చేసిన తర్వాత స్వామివారికి ఇలా సింధూరం ఉంది కదా, సింధూరాన్ని బొట్టుగా పెట్టండి, కొద్దిగా ఇలా కొద్దిగా బొట్టుగా పెట్టండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇలా 2 సాంబ్రాణి పుల్లలు తీసుకోండి. సాంబ్రాణి పుల్లలు చక్కగా వెలిగించి, 2 చాలు, అంతకన్నా అవసరం లేదు, మీకు చూపిస్తాను నేను. 2 వెలిగించండి. వెలిగించి చూడండి, వెలిగించండి. వెలిగించి ఇలా స్వామివారికి ధూపం చూపించండి. ఇలా ధూపం చూపించి ఈ సాంబ్రాణి పుల్లల్ని పక్కన పెట్టండి. మనం దీంతో మళ్ళీ పని ఉంది, చూపిస్తాను మీకు నేను. తర్వాత మీరు స్వామివారికి దగ్గర ముందు పెట్టిన ఈ జాజికాయ తీసుకోండి. జాజికాయని ఇలా మీ కుడి చేత్తో ఇలా పట్టుకోండి. పట్టుకొని మీరు మీకు హనుమాన్ చాలీసా చదవడం వస్తే హనుమాన్ చాలీసా చదవండి. హనుమాన్ చాలీసా చదవడం రాకపోతే మీ ఫోన్లోనో మీ ఇంట్లో ఏదైనా సరే ఎక్కడి నుంచి అయినా సరే హనుమాన్ చాలీసాని వినండి.
చక్కగా వినండి. తర్వాత ఒక మట్టి ప్రమిది కానీ లేదంటే ఏదైనా ఒక పాత్ర తీసుకోండి. నేను చూపిస్తాను. మనం ఇక్కడ స్వామివారి ముందే ఇలాంటి పాత్ర తీసుకోండి. హారతిస్తాం కదా, దానిలో ముందు మనం జాజికాయని పట్టుకుని మాత్రమే చెయ్యాలి. పట్టుకొని హనుమాన్ చాలీసా వినాలి, హనుమాన్ చాలీసా చదవాలి. తర్వాత ఈ జాజికాయని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆవు పిడకని తీసుకోండి. మీకు చూపిస్తున్నాను, నేను చేస్తున్న మిత్రులారు, ఇది చూడండి. ఆవు పిడక ఎక్కడ దొరుకుతుంది గురువు గారు అని అడుగుతారు. ఆవు పిడక మీకు పూజా వస్తువులు అమ్మే షాపుల్లో దొరుకుతుంది. ఆవు పిడకని తీసుకోండి చక్కగా. మీకు చూపిస్తాను ఎలా చేయాలనేది. పెద్దదైనా పర్వాలేదు, చిన్నదైనా పర్వాలేదు. చూడండి, ఇలా ఆవు పిడకని స్వామివారిని కొంచెం పక్కన పెడతాను. ఇలా ఆవు పిడకని తీసుకోండి. తీసుకొని దీనిలో కొంచెం మీరు ఆవు నెయ్యి వేయండి, కొద్దిగా ఆవు నెయ్యి. అలాగే కొద్ది కొద్ది ఇలా ఒత్తి ఏదైనా పత్తి దారం తీసుకోండి. ఇలా ఆవు నెయ్యిలో తడపండి. ఇలా ఇలా తడపండి. తడిపిన తర్వాత మీరు ఏదైతే మనకి ఇంతకుముందు తీసుకున్న జాజికాయ ఉందో చూపిస్తాను. జాజికాయ ఇక్కడ పెట్టాం. ఇలా మట్టి ప్రమిదిలో కానీ, హారతి దాంట్లో కానీ, లేదంటే మీ దగ్గర ఏదైనా మామూలుగా స్టీల్ ప్లేట్లో కూడా పెట్టుకోవచ్చు. కానీ ఖచ్చితంగా ఆవు పిడక మాత్రమే వినియోగించాలి. పూజా వస్తువుల షాపుల్లో అడగండి, ఇస్తారు. అన్ని షాపుల్లో దొరుకుతాయి ఆవు పిడకలు. గ్రామీణ ప్రాంతంలో ఉన్న వారికి ఇంకా బ్రహ్మాండంగా దొరికే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ పిడకల్ని మనం చక్కగా వెలిగించాలి. ఆవు నెయ్యి వేసాం కదా, ఇలా ఒత్తి ఏంటంటే వెత్తి కాలుతూ ఉంటుంది. కర్పూరం కానీ, అలాగే దీనిలో మనం ఆవు నెయ్యి వేసిన తర్వాత ఈ ఒత్తిని వెలిగించి చక్కగా మనకి ఇలా వెలిగించిన తర్వాత ఏదైతే జాజికాయ ఉందో ఈ జాజికాయని దీంట్లో పెట్టండి. ఈ ఆవు పిడకలతో పాటు ఇలా పెట్టండి. చూడండి, ఇలా జాజికాయ అలాగే ఒత్తితో పాటు ఈ ఆవు పిడకలు కూడా దీంట్లో ఆ వెలుగులో కాలాలి. జాజికాయ పూర్తిగా కాలే వరకు మీరు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇలా ఆవుని వేస్తూ ఉండండి. జాజికాయ మీద కూడా వేయండి. పూర్తిగా జాజికాయ ఆవు నెయ్యితో మనం పిడకల్లో కాల్చాలి. ఇలా పూర్తిగా కాలే వరకు మీరు నెయ్యి వేస్తూ ఉండాలి. ఇలా వేస్తూ వేస్తూ మీరు ఒక మంత్రాన్ని మనసులో అనుకుంటూ ఉండాలి. ఓం హనుమతే నమః అని. ఓం హనుమతే నమః, ఓం హనుమతే నమః, ఓం హనుమతే నమః అని మనసులో అనుకుంటూ ఉండాలి. ఈ మంత్రం జపిస్తూ మీరు ఈ జాజికాయ మీద ఇలా మీరు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఆవు నెయ్యిని వేయండి. చూడండి, మీకు జాజికాయ కాలుతుంది. ఆ పిడకలు జాజికాయ ఒత్తి కాలుతుంది. ఒత్తి దాంట్లో పెట్టి వెలిగించండి ఆవు నెయ్యితో. ఎందుకంటే మనకి జాజికాయ కాలాలి కాబట్టి దాన్ని పూర్తిగా కాలే వరకు మనం ఇలా ఆవు నెయ్యి వేస్తూ ఉండాలి. మీకు ఇలా జాజికాయ అలాగే పిడకలు కూడా ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం, కొద్దిగా తీసుకొని కాలిన తర్వాత ఏదైతే మనకి ఆ కాలిన మసి వస్తుంది కదా, బూడిద, ఆ బూడిదని ఏదైనా ఇలా ఒక డబ్బాలో చక్కగా పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని ఆ చల్లారిన తర్వాత మీరు ఎప్పుడైనా సరే బయటికి వెళ్తున్నా, ఏదైనా పని మీద వెళ్తున్నా, ఎవరితో మాట్లాడడానికి వెళ్తున్నా, శత్రువులతో మీకు ఎవరైనా శత్రువులు ఉన్నారు, ఆ శత్రువుల మీద మీరు వాళ్ళతో మాట్లాడడానికి వెళ్తున్నా, ప్రేమికులతో మాట్లాడడానికి వెళ్తున్నా, ఈ ఏదైతే మనం రెడీ చేసుకున్న విభూది ఉందో బూడిద, దాన్ని చక్కగా మీరు పెట్టుకొని వెళ్ళండి. వేరే పెట్టుకోవచ్చు గురువుగారు అడుగుతూ ఉంటారు. వేరే వాటిని పెట్టుకొని కూడా పెట్టుకోవచ్చు. ఇది ఆడవారైనా మగవారైనా రాత్రి 12 గంటల సమయంలో చేయాలి, లేదా పగలు 12 గంటల టైంలో చేయాలి. ఇలా మీరు ఈ జాజికాయ కాలే వరకు ఇలా నెయ్యి వేస్తూనే ఉండండి. మీకు చూపిస్తున్నాను నేను అందుకని. చూడండి, జాజికాయ కాలుతుంది. ఆవు పిడక పెట్టుకొని దానిలో వేసి చేయటం వల్ల మీకు ఆవు పిడక కూడా విభూదిగా మారుతుంది, జాజికాయ కూడా విభూదిగా మారుతుంది. ఆవు నెయ్యి వల్ల దానికి అద్భుతమైన శక్తి వస్తుంది. అలాగే మంత్రాన్ని మీరు ఈ నెయ్యి వేస్తున్నప్పుడల్లా ఓం హనుమతే నమః, ఓం హనుమతే నమః, ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని అనుకుంటూ ఉండాలి. అలా మీరు ఒక రకంగా చెప్పాలంటే ఒక యాగం చేసినట్టుగా మీరు భావించాలి. ఓం హనుమతే నమః అని ఆవుని వేస్తూ ఉండాలి. ఇలా వేసి రెడీ అయిన తర్వాత చక్కగా డబ్బాలో పెట్టుకొని చల్లబరచాలి. మొత్తం మామూలుగా వేడివేడిగా పోమాకండి. ఏదైతే బూడిద వస్తుంది కదా, ఆ బూడిదని మొత్తం డబ్బాలో పెట్టుకోండి. ఇలా మీరు ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత బయటికి వెళ్తున్నప్పుడు మీరు వివాహానికి అంటే పెళ్లి సంబంధాలకు వెళ్తున్నారు, ఇంటర్వ్యూలకు వెళ్తున్నారు, ఉద్యోగంలో శత్రువులు ఉన్నారు, శత్రువులతో మాట్లాడడానికి వెళ్తున్నారు, వ్యాపారాభివృద్ధి కోసం దేనికైనా మీరు విభూతిని పెట్టుకోండి. ఈ రెడీ చేసుకునేది ఇది ఎన్ని రోజులైనా వాడవచ్చు. ఇలా మీరు ఈ విభూతిని ఎన్ని సంవత్సరాలైనా వాడుకోవచ్చు. అయిపోయిందనుకోండి, మళ్ళీ ఇలా చేసుకుంటూ ఉండాలి. ఖచ్చితంగా మీకు మీ మనసులో ఉన్న కోరికలు, చిత్రం ఏంటంటే మీరు కరెక్ట్గా మంత్రాన్ని జపం చేసినట్లయితే మీరు ఏ కోరిక చెప్పుకొని ఈ పని చేస్తారో, అంటే మీ మనసు అంతమంది కోరికలు చెప్పుకున్నారు, 10 నిమిషాల్లోనే మీకు అనుకున్న పనులు అవ్వడానికి మార్గాలు తెలుస్తాయి. అంత అద్భుతంగా పనిచేసే శక్తి ఈ ఉపాయానికి ఉంది. చాలా చిత్రంగా అనిపించవచ్చు. ఎందుకంటే మనం ఏదైతే పని చేస్తున్నామో ఆ పనిని పూర్తిగా చేయడానికి సంకల్పము అలాగే శక్తిని ఈ పదార్థంలోకి వస్తుంది. మీరు నెయ్యి వేసినప్పుడల్లా చూడండి, మళ్ళీ చెప్తున్నాను, ఇలా నెయ్యి వేసినప్పుడల్లా ఓం హనుమతే నమః అనుకోండి. ఓం హనుమతే నమః. నేను ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో పెడతాను. చేసే ముందు మాత్రం జాజికాయ చేత్తో పట్టుకొని కంపల్సరిగా హనుమాన్ చాలీసాని చదవాలి. చదవడం రాకపోతే మీరు కుడి చేతిలో పట్టుకోవాలి, విననన్నా వినాలి. ఇది శనివారం నాడు లేదా పుణ్యతిథుల్లో చేయండి, అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే నెలసరి ఉన్నప్పుడు పొరపాటు చేయమాకండి. ఇది ఆడవారిని మగవారిని చేయవచ్చు. మీకు మీ కోరికలు ఏదైతే ఉంటాయో ఆ కోరికలన్నీ కూడా పూర్తిగా నెరవేరడానికి 100% పనిచేయడానికి ఈ ఉపాయం రామబాణంలో పనిచేస్తుంది. ఎందుకంటే ఇది ఊబి చేసుకున్న తర్వాత చాలామందికి అనుమానాలు వస్తుంటాయి. గురువుగారు మేము ఇది చేసి వేరే వాళ్ళకి ఇవ్వవచ్చా? ఎవరికి వాళ్ళు చేసుకోవాలి. కుటుంబ సభ్యులైనా సరే గుర్తుంచుకోండి, ఎవరైతే సమస్యలతో ఉన్నారో వారు చేయాలి తప్ప పిల్లల కోసం తల్లిదండ్రులు, తల్లిదండ్రుల కోసం పిల్లలు ఈ ఉపాయం చేయకూడదు. ఎవరికి వారు చేసుకోవాలి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఎందుకంటే ఇంకా పూర్తిగా అవడానికి ఇంకొక హాఫ్ అన్ అవర్ పట్టవచ్చు. కాబట్టి ఈ పని పూర్తి అయ్యే వరకు కూడా మీరు పూజా గదిలోనే ఉండాలి. ఇలా కాయ కాలే వరకు కూడా వేస్తూనే ఉండాలి. ఇది గుర్తుంచుకోండి. అది పూర్తిగా జాజికాయ కాలి పౌడర్గా మారే వరకు మీరు ఈ మంత్రం చేస్తూనే ఉండాలి. ఓం హనుమతే నమః అని చేస్తూనే ఉండాలి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.